మీకు మండే ఏ విధంగా అయితే ఉంటుందో హడావిడి, ఇక్కడ సండే అలా ఉంటుందన్నమాట అనేసి చెప్పారండి బాబా. అప్పటి నుంచి కూడా నేను ఆదివారాన్ని హాలిడే అని మర్చిపోయాను. నలుగురికి నచ్చినది కొయిటోడికి అది నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లో విడు నడిచెనురో. పొగరని అందరూ అన్నా అది కొయిటోడి నైజం, తెగువని కొందరు అన్నా అది కొయిటోడి మేనరిజం. నిండు చంద్రుడు ఒకవైపు కొయిటోడు ఒకవైపు, కొయిటోడు ఒక్కడే ఒకవైపు లోకం ఒకవైపు. నిండు చంద్రుడు ఒకవైపు కొయిటోడు ఒకవైపు, కొయిటోడు ఒక్కడే ఒకవైపు లోకం ఒకవైపు. ఫ్రెండ్, కువైట్ వాళ్ళు బ్రతికినట్టుగా మన లైఫ్లో ఒక్క రోజు బ్రతికితే నిజంగానండి జన్మ ధన్యమైపోద్దండి. చాలా బాగుంటుంది వీళ్ళ లైఫ్ స్టైలు అంతా కూడాను. చూడండి ఫ్రెండ్, ఈరోజు సండే అండి. ప్రపంచం మొత్తం కూడా వీకెండ్ హాలిడే అనమాట. ఇక్కడ మాత్రం ఫస్ట్ వర్కింగ్ డే వచ్చేసి మనకి సండే అండి. మొత్తం కూడా స్కూళ్ళు, కాలేజీలు, మొత్తం డ్యూటీలు అన్నీ కూడా మనకి స్టార్ట్ అయ్యేది సండే అండి. ఈ గల్ఫ్ దేశాల్లో కువైటు, మా దుబాయ్, మస్కట్టు, ఖత్తరు, బెహ్రాను, ఇంకా ఎన్ని అయితే ఉంటాయో గల్ఫ్ దేశాల్లో, ఆ గల్ఫ్ దేశాలన్నింటిలోనూ కూడా సండే మొట్టమొదటి వర్కింగ్ డే అండి. మనకి సోమవారం ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ ఆదివారం అంత హడావిడిగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్, మొత్తం కూడా సండే ఫుల్ వర్కింగ్ డే అనమాట ఈ గల్ఫ్ దేశాల్లో. ఫ్రెండ్, వచ్చిన కొత్తలో నాకు సండే వర్కింగ్ డే అనేసి తెలియక నిజంగానండి పడుకున్నాను, లేగలేదు. మా గురువుగారు ఏడింటికి ఫోన్ చేసి ఓ ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్ ఓ చేసేస్తున్నాడు. నేను ఇంకా ఎవరబ్బా ఈ టైంలో ఫోన్లు అనేసి వచ్చిన కొత్తలో అనుకుంటే, చూస్తే మా గురువుగారు ఈయనంటే అబ్బాయి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, సండే హాలిడే కదా, ఏ పదింటికో పదకొండింటికో ఫోన్ చేస్తారు అనేసి నేను పడుకున్నాను. ఫోన్ చేసి కుక్కను తిట్టినట్టు తిడుతున్నాడండి. ఏమైంది, ఎక్కడున్నావు, రా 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 తొందరగా, స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి అనేసి అన్నాడు. అయ్య బాబోయ్, స్కూళ్ళు కాలేజీలు ఏంట్రా బాబా, ఈరోజు ఆదివారం కదా సెలవు లేదా అనేసి అనుకుంటే మొత్తం అప్పుడు చెప్తున్నాడు, బాబా మీ దేశంలో ఉన్నట్టు ఉండదు మా దేశంలోనూ, రా బాబా రా అనేసి గమ్ముని ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళినప్పటికీ సెవెన్ థర్టీకి స్కూళ్ళు కాలేజీలు మొత్తం కూడా డ్యూటీలు డ్యూటీలు స్కూళ్ళు కాలేజీలు మొత్తం హడావిడి అంతా కూడా. నేను దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది నాకు నిజంగా. అసలు ఉద్యోగాలు అన్నీ కూడా మనకి ఇక్కడ సండేనే మొదలైంది. నిజంగా అసలు నమ్మలేకపోయినాను బాబా. మా గురువుగారు అలా చెప్పిన వెంటనే ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ చెప్పారనమాట, ఇక్కడ పరిస్థితులు ఇలా ఉంటాయి, సండే నీకు ఊర్లో ఉన్నట్టు ఉండదు, ఇక్కడ working day first working day వచ్చేసి సండే. మొత్తం మాకు పోలీస్ ఉద్యోగాలు, ఆర్మీ ఉద్యోగాలు, స్కూల్ డ్యూటీలు, మొత్తం హాస్పిటల్ డ్యూటీలు అన్నీ కూడా మాకు ఇక్కడ సండేనే స్టార్ట్ అవుతుంది. నిజంగాను మనం ఫాలో అయ్యేటటువంటి క్యాలెండర్ని ఇక్కడైతే ఫాలో అవ్వరండి. వీళ్ళకి సపరేట్గా క్యాలెండర్ ఉందనుకుంటున్నాను నేనైతేనే. ఇదండి మొత్తానికి మన ఈరోజు కంటెంట్ వచ్చేసి కువైట్లో గల్ఫ్ దేశాల్లో ఫస్ట్ వర్కింగ్ డే వచ్చేసి సండే అండి, ఆదివారము. ఇక్కడికి కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ కూడాను జాగ్రత్తగా ఉండండి, అలవాటు అయిపోద్ది మనకి. సండే శుభ్రంగా కొంచెం ఫ్రీ ఉంటాం ఇంటి దగ్గర, మొత్తం కూడా ఫుల్ జిందగీ అంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది సండే వచ్చినప్పటికీ. మొత్తం కూడా అక్కడ అలవాటు అయిపోయి సండే ఇంటి దగ్గర ఎలా ఉన్నామో ఏంటనేసి అక్కడ అలవాటు అయిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత మన బాడీ సహకరించదు ఆదివారం పని చేయడానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మెల్లగా అలవాటు అవుద్ది. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడాను సండే ఫుల్ వర్కింగ్ డే అనమాట. ఆరున్నరకి ఆరింటికి మనం రెడీ అయిపోయి డ్యూటీలకి వెళ్ళిపోవాలి శుభ్రంగా. మరి అందరూ కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సండే వర్కింగ్ డే అని మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్. కువైట్లో Sunday starting starting working day friend. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.